Praise the Lord. దయగలిగినటువంటి మా తండ్రి, కృప చూపించుటకు క్షేమమునిచ్చుటకు సమర్థుడవయ్యున్న పరలోకపు శక్తి స్వరూపుడా, ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా క్షేమమును, విస్తారమైనటువంటి సౌఖ్యమును, నెమ్మదిని తండ్రి నీ స్వాస్థ్యమునకు దయచేయమని, నీ పరిశుద్ధ ఆలయంలో నీ కొరకు తండ్రి జీవించుచు ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నీ ఘనమైన నామమును బట్టి ప్రార్థిస్తూ ఉండగా నీ శక్తి చేతనైనా ఈ ఉపవాస మనవులను లక్ష్యపెట్టి నీ పరిచర్యకి సర్వసమృద్ధిని అనుగ్రహించమని, నీ పాదముల చెంత చేరినటువంటి నీ ప్రజలందరికీ దినమంతయు కాపుదలను, వారి జీవితమంతయు కృపాక్షేమములను దయచేయమని, ఈ పరిచర్యని నీ చేతి నీడలో తండ్రి దినదినము అభివృద్ధి పరచుచు ఆశీర్వాదకరముగా మార్చమని యేసు మహిమగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.